అన్న ఒక సైడ్ కూడా లైన్.
అందరూ చాలా రా. అది నువ్వు ఇటు తిరగా, ఇటు తీయాలి. నాకు అక్రమానికి గురైన చేపల చెరువులు అయ్యి, ఆ చేపల చెరువులు కూడా ప్రజలానికి ప్రజలకు ప్రయోజనకరంగా ఉండేవి కావాలి. అందులో ఏదో ఆయిల్ తీస్తారట కనుక రకరకాల అక్రమాలు జరిగినాయి చెరువు మీద. కనుక ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను.
సార్ అయింది మన వాడుక భాషలో నీళ్ళ కుంట.
నీళ్ళకుంటనా లేదా నీళ్ళ సముద్రమా?
నీళ్ళ నీళ్ళ కుంట సార్.
ఆనాడు ఆనాడు నామకరణం చేసిన గొప్పగా ఈ రామసముద్రం ఏమో తెలివి ఉన్నది ఆనాడే వాళ్ళు గొప్పగా చేసిన వాళ్ళు కనుక గొప్ప గొప్ప పేర్లు పెట్టినరు. కనుక ఇది ఇది ఎన్ని ఎకరాలు రామసముద్రం?
ఆరు వందల ఎకరాలు.
ఆరు వందల ఎకరాలు. కనుక ఇది ఎనభై ఆరు ఎకరాలు.
ఇది ఎనభై ఆరు ఎకరాలు.
ఎక్కడ ఎనభై ఎకరాలు?
అంటే వాటర్ స్టోరేజ్ వల్ల.
ఆ స్టోరేజ్ వల్ల ఇట్లా అయింది కనుక ఈ విధంగా ఆక్రమణకు గురైంది కాబట్టి వాళ్ళు మ్యాప్ కూడా చూపెడతా ఉన్నారు. కనుక ఎట్లా డిజైన్ చేసిన వాళ్ళు ఈ ఈ విధంగా దీనికి రావడానికి కనుక మీరు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను ఎంఆర్ఓ గారికి చట్టపరమైన చర్య ఏముంటుందో దాని ప్రకారం తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసిన, మీరు కూడా దాని మీద చేయాలని చెప్పి మనం చేసినాం.
ఉమా ఆగు.
సముద్రం విస్తీర్ణం ఎంత?
మొత్తం ఫిఫ్టీ వరకు ఉంటుంది సార్. అంటే పట్టా నెంబర్స్ ఉన్నాయి సార్.
పదకొండు ఎకరాలు.
సరే.
తర్వాత మన ఇరిగేషన్ ఒక బఫర్ ఎఫ్టీఎల్ ఎంత ఉండాలి, బఫర్ జోన్ ఎంత ఉండాలి?
ఎఫ్టీఎల్కి బఫర్ జోన్
గిలని
ఇదంతా ఎఫ్టీఎల్కి ఎఫ్టీఎల్ ఆక్రమించినట్టే కదా.
ఎఫ్టీఎల్ అనేది పట్టా ల్యాండ్లో కూడా రావచ్చు. మనకి ఏమైనా శిఖమే గవర్నమెంట్ ల్యాండ్.
ఇప్పుడు ఇది సిగం ఎంత ఉంది?
శిఖం ఆరు వందల పదకొండు ఎకరాలు. అది ఆరు వందల పదకొండు ఎకరాలు, థౌజండ్ సర్వే నెంబర్.
పదకొండు ఆరు వందల ప ఇప్పుడు దాన్ని అక్రమంగా చెప్పే వాడు షెర్ల చేపల చెరువులు పెట్టిండు. ఎవరి పర్మిషన్తో పెట్టిండు? షెర్ల ఎవరి పర్మిషన్తో పెట్టిండు? ఎవడు అమ్మిండు దాన్ని? అమ్మే హక్కు ఎవడిచ్చిండు? ఇలా స్టోరేజ్ కావాల్సిన వాటర్ అంతా కూడా అలా ప్యాక్ అయిపోయింది. అవునా?
అవును సార్.
స్టోరేజ్ కావాల్సిన వాటర్ అంతా ప్యాక్ అయిపోయింది,
కాకుండా పార్టీషన్ చేసినట్టు వాళ్ళకి డివైడ్ అయిపోయింది.
పార్టీషన్ చేసిండ్రు, డివైడ్ అయింది, చెరువునే డివైడ్ చేసిండ్రు కదా.
అవును అవును.
దీని మీద మీరు ఇంతకుముందు మీకు ఏమైనా నోటీస్, మీరు ఏమైనా నోటీసులు ఇచ్చిండ్రా?
ఆ నోటీస్ ఇచ్చినాం సార్. ఈ సదరు వాళ్ళకి ప్రజావాణి ఇస్తే దాని నుంచి మనం వాళ్ళకి కంప్లైంట్ నోటీస్ ఇచ్చి ఇమీడియట్గా రిమూవ్ చేయాలని ఇచ్చేసినాం. చేసిన తర్వాత సర్వే అండ్ ఇరిగేషన్ ఎంఆర్ఓ వాళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి మ్యాప్ తయారు చేసేసారు.
ఎవరు ఇల్లు పట్టదారులు? ఎవరు వాళ్ళు?
ఏ లోగో
రాలేదు సార్.
పట్టదారులు ఎవరు వాళ్ళు?
ఎందుకన్నా చేతిలో
చేతులు పెట్టేసి లేదు సార్.
జరిగి
వాళ్ళ నాలుగు పేర్లు ఏం పేరు సార్?
గడ్డం దీక్షిత రామ్మోహన్ రామ్మోహన్ రెడ్డి
రామ్మోహన్ కోటి
గౌడలు
రామ్మోహన్ గడ్డం రామ్మోహన్ రామ్మోహన్ రెడ్డి రామ్మోహన్ రెడ్డి
రామ్మోహన్ అంటే సార్. రామ్మోహన్ కోటి రామ్మోహన్
రామ్మోహన్ రెడ్డి, కోటిలింగం, ఇంకా
వెనక వెనక
గడ్డం రామ్మోహన్ రెడ్డి.
గడ్డ రామ్మోహన్ రెడ్డి ఏం పని
కోటి జరిగింది
అన్న వెనక.
చేస్తాడు?
ఇదే సార్.
వాళ్ళు వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చారు.
ఎవరు వాళ్ళు? ఆంధ్ర వాళ్ళు.
అన్న మీరు కొంచెం వెనక రారా అన్న.
కొద్దిగా ఎంత?
మీరు పొలం కాబట్టి.
ఇప్పుడు ఇక్కడ దాదాపు యాభై ఎకరాలు ఈ నీళ్ళ సముద్రం ఇది. మాదారానికి ఆనాడు ఆనాడు కాకతీయ రెడ్డి రాజులు మహనీయులు వాళ్ళు అటు పక్క పెద్ద చెరువు కట్టి దాని ఫ్లోటింగ్ అయితే ఇక్కడ కూడా గొలుసుకట్టు చెరువులు కట్టాలని వాళ్ళు ఈ మాదారము తర్వాత ఇదంతా పెరికకొండ శివారిది అయినా కూడా రైతాంగాన్ని మెప్పించి ఆనాడే రైతాంగాన్ని మెప్పించి వీళ్ళది భూమి మునిగిపోతున్నా కూడా మెప్పించి దాదాపు దాదాపు వెయ్యి ఎకరాలకు నీళ్ళు అందించడానికి, వెయ్యి రెండు వేల ఎకరాలు నీళ్ళు అందించడానికి ఈ ఈ చెరువును ఆనాడు డిజైన్ చేసారు. కానీ ఇవాళ రెండు వేల పదహారులో ఎప్పుడు ఎప్పుడైంది ఇది? రెండు వేల పదిహేడులో గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న నాయకులు అధికారులు అందరు కూడా అక్రమంగా దాన్ని పట్టా చేసి ఇలా చూడండి మీరు, మొత్తం కట్టలు కట్టిర్రు, నీళ్లు ఎక్కడ స్టోరేజ్ కాకుండా మొత్తం భూమిని ఆక్ర ఆక్రమి చెరువుని ఆక్రమించారు, చెరువునే మింగేసారు వాళ్ళు. అందుకోసమే గత ప్రభుత్వంలో చెర్లను మింగిన్రు, భూములను మింగిన్రు, మొత్తం మింగేసారు. కనుక దీని మీద ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళంతా గవర్నమెంట్ సర్వెంట్స్, కరెంట్ డిపార్ట్మెంట్లో ఏడీలుగా పనిచేస్తారు, హైదరాబాద్ ఉంటారు, ఖమ్మంలో ఉంటారు. దీని మీద కన్నేసిర్రు కనుక దీన్ని ఇమ్మీడియట్లీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. దాంట్లో చెర్ల చెర్ల నిండు చెర్ల ఇవాళ చేపల చెరువును పెట్టినాడు. ఇక్కడ బెస్తలను కానీ లేకపోతే ఇక్కడ ముదిరాజులు కానీ పట్టుకోకుండా వాళ్ళ నోట్లే మన పోసిర్రు. తర్వాత నీళ్లు స్టోరేజ్ కూడా తక్కువైంది ఇప్పుడు ఈ కట్టలు కట్టడం వల్ల. ఎంత ఎన్ని క్యూసెక్లు ఉండాలో ఈ గారు చెప్పండి, ఎన్ని క్యూసెక్లు ఉండాలి ఇలా? గతంలో నేను కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యక్షంగా, ఎందుకంటే టీవీ ఛానల్స్ వచ్చినాయి, ఇది ప్రపంచానికి తెలవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ కూడా అక్రమంగా ఎవరైతే ఆక్రమించారో దాన్ని హైడ్రా పేరు హైడ్రా చేసి హైడ్రా ఒక సిస్టాన్ని పెట్టి గవర్నమెంట్ కూడా దాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. కనుక ఈ చెరువును రక్షించడానికి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, సంబంధిత అధికారులకు నేను మనవి చేస్తా ఉన్నా. నేను చెరువులన్నీ కూడా అక్రమానికి గురైనాయి. ముఖ్యంగా ఈ పాల సముద్రం, ఇది నీల సముద్రం చెరువు ఏదైతుందో మన కళ్ళారా చూస్తున్నాం, ఎక్కడెక్కడ కట్టలు కట్టి ఎక్కడెక్కడ కట్టలు కట్టి వాళ్ళు ఏ విధంగానైతే ఆక్రమించారో దాదాపు యాభై ఎకరాలు ఆక్రమించారు. ఈ చెర్ల చెర్ల ఉండాల్సిన ఆ యాభై ఎకరాల నీళ్లు ఉండాల్స్తే దాదాపు యాభై ఎకరాలకు నీళ్లు పడతాయి ఆడ.
కట్ట మీద లోటు పడుతుంది సార్ మళ్ళా.
కనుక భూములను మింగిర్రు, ఇసుకను మింగిర్రు. ఎవరైతే ఇది రెండు వేల పదిహేడులో ఎవరైతే వీళ్ళ కోసం పట్ట చేసిర్రో వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా నేను. ఎందుకంటే ఇది ఈనాడు కట్టింది కాదు, ఈ ప్రభుత్వాలు కట్టింది కాదు, ఏ ప్రభుత్వం కట్టింది కాదు. ఇప్పుడున్న జనరేషన్ పుట్టన్నాడే దాదాపు వంద వందల ఏళ్ళ కింద కట్టిన చెరువులు. ఆనాడే ఈ ప్రజానీకానికి ఈ విధంగా వ్యవసాయ రంగానికి మన ప్రాధాన్యత ఇవ్వాలని రెడ్డి ఆనాడు కాకతీయ రెడ్డి రాజులు ఈ చెరువుల గొలుసుకట్టు చెరువు నిర్మించడం జరిగింది. ఇవాళ మనం చూస్తాం, అక్కడ పెద్ద చెరువు చూస్తాం, అది ఫ్లోటింగ్ ఎక్కువ అయితే ఇక్కడ వేస్ట్గా పోతాయని ఇక్కడ దీనికి డిజ డివైడ్ చే దీన్ని డైవర్ట్ చేసి ఈ చెరువులు కూడా నింపడం జరిగింది. కనుక నింపిన చెరువును వాళ్ళు అక్రమంగా రెండు వేల పదిహేనులో ఆక్రమించుకొని అది కట్టలు చూడండి మీరు. ఎందుకంటే గౌరవ ఇవాళ అన్ని ఛానల్స్ కూడా వచ్చినాయి, నేను ఛానల్స్ కూడా విజ్ఞప్తి చేస్తాను, ఈ ప్రపంచాన్ని తెరవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా జనాభా ఎక్కువైందా లేకపోతే వాళ్ళు ఇలా గవర్నమెంట్ సర్వెంట్స్ ఉన్నారు, గవర్నమెంట్ సర్వెంట్స్ ఉండి ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ తెలిసి కూడా వాళ్ళు ఇవాళ చెరువును ఆక్రమించుకోవడం జరిగింది. పట్టా చేసిన వాళ్ళను, పట్టా చేయించుకున్న వాళ్ళను వెంబటే కూడా గవర్నమెంట్ చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను.